భారత రాజ్యాంగం అనేది మహానుభావులందరూ కూర్చొని వాళ్ళని కాన్స్టిట్యూషనల్ ఫాదర్స్ అంటారట, పితరులు, రాజ్యాంగము రాసించిన పితరులు. వాళ్ళందరూ కూర్చొని రాశారు. వాళ్ళు ఎంత మహాత్ములు అంటే వాళ్ళు రాసింది ఇప్పటికి కూడా నడుస్తుందయా. వాళ్ళకి మనం రోజు పొద్దున్న లేచి మన కాళ్ళు కడిగి కళ్ళ నెత్తిని చల్లుకోవాలి. అంత అద్భుతమైన డాక్యుమెంట్ని మనకు స్వతంత్ర భారతదేశంలో రాజ్యాంగం వచ్చిన తర్వాత తయారు చేశారు అని చెప్పారు. నిజానికి ఫ్యాక్ట్ ఏమిటంటే మనం ఇప్పుడు స్వతంత్ర భారత రాజ్యాంగము అనుకుంటున్నది అది ఆంగ్లో ఇండియన్ రాజ్యాంగం. అంటే నైన్టీన్ థర్టీ ఫైవ్లో బ్రిటిష్ గవర్నమెంటు ఒక రాజ్యాంగం చేసింది. థర్టీ ఫైవ్లో అంటే అప్పటికి రాజ్యాంగం అధికారం స్వతంత్రం రావటానికి ఇంకా పన్నెండేళ్ల టైం ఉంది. దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ అన్నారు. అది ఎందుకు పనికిరాదు, it is a charter of slavery అని జవహర్లాల్ నెహ్రూ గారు ఇందాక చెప్పాను చూడండి, మహానుభావుడు, ఆయన అప్పుడు తీవ్రంగా ఖండించాడు నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ని. ఆ యాక్ట్ని ఏదైతే పనికిరాదు అని అన్నారో అందులో దాదాపుగా sixty seventy percent cut and paste చేస్తే మన రాజ్యాంగం తయారైంది.